హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కాంగ్రెస్ ఎంపీల సెకండ్ లిస్టు విడుదల, అభ్యర్థుల పేర్లు ఇవే, ఊహించని ట్విస్ట్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాను కాంగ్రెస్ విడుదల చేసింది. అధిష్టానం విడుదల చేసిన రెండో జాబితాలో మొత్తం 57 మంది పేర్లు ఉండగా అందులో తెలంగాణ నుంచి 5గురి పేర్లు ఉన్నాయి. ఈ లిస్టులో పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ, మల్కాజిగిరి నుంచి సునీత మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, ఇక నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి పేర్లు అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికే తెలంగాణ నుంచి నలుగురు ఎంపీ అభ్యర్థుల పేర్లను కాంగ్రెస్ ప్రకటించిన విషయం తెలిసిందే. వారిలో మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి, అలాగనే జహీరాబాద్ సురేష్ షట్కార్, మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్, నల్గొండ రఘువీరారెడ్డి ఉన్నారు. ఇంకా 8 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. హైదరాబాదు, మెదక్, కర్నూలు, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాదు, ఖమ్మం, భువనగిరి, నిజామాబాదు స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఈ స్థానాలను అభ్యర్థులను ఖరారు చేయడం ఆ పార్టీకి కత్తి మీద సాము అనే చెప్పాలి. అయితే తాజాగా ప్రకటించిన అభ్యర్థులైతే వీరే: పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ, మల్కాజ్గిరి నుంచి సునీత మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ దానం నాగేందర్, చేవెళ్ల రంజిత్ రెడ్డి, నాగర్ కర్నూలు వచ్చేసి మల్లు రవి.